హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎన్నో ప్రోటీన్లతో నిండిన ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే అలాగే ఎంతో టేస్టీగా ఉండే ఈ healthy లడ్డుని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ లడ్డుని తయారు చేయడానికి నేను ఒక కప్పు పెసర్లని తీసుకున్నాను. ఇప్పుడు ఈ పెసర్లని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ పెసర్లని మనం ఎంత నీట్గా చూసుకున్నా కూడా దీనికి ఎంతో కొంత డస్ట్ ఉంటుందండి. కాబట్టి ఇందులో కొన్ని వాటర్ వేసి ఒక 2 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఏదైనా డస్ట్ ఇట్లా ఉంటే వెళ్ళిపోతుంది. ఇలా ఒక 2 టైమ్స్ కడుక్కున్నాక ఇలా అందులో ఉన్న వాటర్ పంపేసి ఒక 10 నిమిషాల పాటు ఇందులో ఉన్న నీరంతా వెళ్ళిపోయే వరకు ఉంచండి. చూసారుగా, ఇలా పొడి పొడిగా అయ్యాక ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులో మనం తీసుకున్న పెసర్లను వేసి స్టవ్ని సిమ్లోనే పెట్టి ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుతూ వేయించుకోండి. ఇప్పుడు ఇవి కాస్త వేగాక ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల సన్ఫ్లవర్ సీడ్స్ని అలాగే 2 టేబుల్ స్పూన్ల గుమ్మడి గింజలని వేసుకోవాలి. వీటిలో మనకి కావలసినన్ని ప్రోటీన్స్ కానీ కాల్షియం కానీ మెగ్నీషియం కానీ ఉంటాయండి. మన హెల్త్కి ఇవి తినడం చాలా మంచిది. ఈ పెసర్లలో కూడా ప్రోటీన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. చూసారుగా, ఇలా గోల్డ్ కలర్ వచ్చేదాకా వీటిని కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారాక వీటిని మనం మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వీటిని తీసుకోవాలి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరి పిండిలా కాకుండా కొంచెం బరకగా చేసుకోవాలి. ఇందులోనే టేస్ట్ కోసం 2 యాలకులను కూడా వేసుకోవాలి. చూసారుగా, ఇలా మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని అది వేడయ్యాక అందులో ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. అది కాస్త వేడయ్యాక మనం మిక్సీ పట్టుకున్న పిండి ఉంది కదండి, దాన్ని కొంచెం కొంచెంగా అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి, ఆ నెయ్యి అంతటా కలిసే వరకు. చూసారుగా, ఇలా వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో నుండి కొంచెం పిండిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
వేసుకున్నాక ఇందులోకే నేను స్వీట్నెస్ కోసం బెల్లాన్ని యూజ్ చేస్తున్నానండి. ఒక కప్పు పెసర్లకి ఒక కప్పు బెల్లం తురుముని తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అయితే మనం ఒక బెల్లాన్ని గ్రైండ్ చేస్తే మెత్తగా అయిపోతుంది కాబట్టి కొంచెం పిండి వేసి గ్రైండ్ చేశాను. చూసారుగా, ఇప్పుడు దీన్ని పిండి అంతటా కలిసేలా బాగా కలుపుకోండి. చూసారుగా, మనం మిక్సీ పట్టేసరికి కొంచెం హీట్కి అది అనేది కాస్త ముద్దకు వస్తుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం నెయ్యి వేసుకుంటూ అంతటా కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి వేస్తే పీల్చేస్తుంది. చూసారుగా, ఇలా కలుపుకోండి. ఇందులోనే ఒక టీ స్పూన్ పుచ్చగింజలని వేసుకున్నానండి. కావాలనుకుంటే మీరు బాదం కాజులనైనా వేసుకోవచ్చు. చూసారుగా, ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మనకు ముద్దకు వచ్చేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూసారుగా, ఇది ముద్ద కట్టేస్తే వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని మనం ముద్ద కట్టేసుకోవాలి. చూసారుగా, మనకి చక్కగా వచ్చేస్తుంది. అయితే ఇలా చేయడం వల్ల మనకి నెయ్యి ఎక్కువగా పడుతుంది కదా. నెయ్యి ఎక్కువగా తినని వారు అయితే బెల్లాన్ని కరిగించి కూడా ఇందులో వేసుకోవచ్చు. చూసారుగా, మిగిలిన దాన్ని ఇలా ఉండలుగా చుట్టుకోవాలి. అంతేనండి, మనకి చాలా ఈజీగా అలాగే ఎంతో healthy and testy ఈ పెసర లడ్డు అనేది రెడీ అయిపోయిందండి. మనం ఇలా పొట్టున్న పెసర్లతో లడ్డు చేసుకోవడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. అలా ప్రోటీన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.